ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో డాక్టర్ ఎస్ అడ్కే గారి వ్యాసం అమూల్యమైన నా ఐశ్వర్యం. సాయిరామ్. మేము గోవాకు వెళుతుండగా మా ఫియట్ కారు యొక్క స్ప్రింగులు చెడిపోయినవి. మేము అక్కడ నుండి బెల్గామునకు వెళ్ళవలసి ఉండెను. గోవా నుండి బెల్గామునకు గల మార్గము దుర్గమారణ్యముల తోడను, కొండగుట్టల మిట్ట పల్లముల తోడను నిండి ఉండడం చేత కారు ప్రయాణమునకు అంత అనువైనది కాదు. అందువలన నేను మరి ఒక మంచి కారులో ప్రయాణము చేయదమని స్వామికి సూచించి తిని. కానీ స్వామి స్ప్రింగులు చెడిపోయినా ఆ కారులోనే వెళదామనేది. ఆనాటి సాయంకాలము చాలా ఆలస్యముగా బయలుదేరినను రాత్రి 9 గంటలకే బెల్గాం చేరుకొనగలిగితేమి. ఏ స్వల్పమైన యాక్సిడెంట్ కూడా జరగకుండా గమ్యస్థానమునకు ఎట్లు చేరగలిగితమో ఆ భగవంతుడైనటువంటి ఆ స్వామికి ఎరుక. స్వామి యొక్క అనుగ్రహమే మమ్మల్ని అతి భద్రంగా చేర్చినదని మేమందరము విశ్వసించితిమి. బీజాపూర్ నందు గుమికూడి కిక్కిరిసి ఉన్నటువంటి జనసందోహం కూడా వారిని చూడ భూమి ఈనినదా అన్నట్టుండెను. అప్పుడు నేను ఈనాటి ఇచ్చటి కార్యక్రమం విరమించుదము, ముందుకు సాగి అతిథి గృహం మనము చేరుట మిగులు కష్టసాధ్యము కనుక ఇచ్చట ఆగక తరువాతి ప్రదేశమునకు వెళ్ళుట మంచిది అని అతి సాహసోపేతమైన సూచన గావించితిని. కానీ శ్రీవారు వలదు అనిరి. అక్కడ చేరిన భక్తులు లక్షకు మించి ఉండిరి. స్వామి వెంటనే ఆవేశపూరితులైనటువంటి ఆ ప్రజా వెలుగులోకి చొచ్చుకొని వెళ్ళిరి. అయోమయ పరిస్థితిని చూచినటువంటి మేమందరము కూడా మిగుల ఆందోళన చెందితిమి. స్వామి మామూలుగా తమ దివ్యోపన్యాస ప్రారంభమునకు ముందుగా చదివేటువంటి గేయమును గానము చేయుటకు ఉపక్రమించుట తోడనే బాలగోపాలం మంత్రముగ్ధులైరి. శాంతి నెలకొనెను. ప్రతి ఒక్కరూ నిశ్శబ్దముగా స్వామి యొక్క దివ్యోపన్యాసామృతం కోరలసాగిరి. మాకు కలిగినటువంటి భయభ్రాంతులు పటాపంచలైనవి. బీజాపూర్ నుండి తిరిగి వచ్చుచుండగా మువ్వాడి గ్రామవాసులు కొంతమంది రోడ్డు ప్రక్కన నిలబడి శ్రీవారి రాకను నిరీక్షించుచుండరి. మా కారు వారిని సమీపించడం తోడనే వారు స్వామికి దండ ప్రమాణములు ఆచరించి, స్వామి, ఇక్కడకు అతి సమీపమున ఉన్నటువంటి మా గ్రామమును విచ్చేసి మీ పాదధూళిచే మా గ్రామమును పావనమనరించి మమ్మల్ని కృతార్థులు గావింపుడని మిగిలి ప్రార్థించిరి. స్వామి అందుకు అంగీకరించిరి. 5 నిమిషముల గ్రామీణులతో గడిపి వత్తుమని చెప్పిరి. కానీ వారి గ్రామమునకు వెళ్ళిన మీదట అతి క్రమశిక్షణతో మెలుగుతున్నటువంటి ఆ గ్రామవాసుల ప్రవర్తన చూసి స్వామి అరగంటకు పైగా అతడు గడిపిరి. భగవాన్ సందర్శన భాగ్యము కలిగిన కదా అనేటువంటి సంతోషం వారి ముఖములపై ప్రస్ఫుటముగా కానవచ్చుచుండెను. వారు అనుభవించున్నటువంటి ఆనందానుభూతిని తిలకించి స్వామి మిగులు సందర్శించిరి. స్వామి ప్రయాణము చేయి మార్గమంతటా కూడా ప్రజా సమూహము సమీపించి సందర్శించాలనేటువంటి కోరికతో మిగులు ఓర్పు వహించి గంటల తరబడి నిలబడుచు శ్రీవారి రాకను నిరీక్షించుచుండిరి. అది ఆ ప్రాంతమంతటిని సారవంతము చేయు ఎడతెగని భక్తి ప్రవాహము. మరి బాబావారు ప్రేమానురాగములు మూర్తిభంజిన భగవత్ స్వరూపులు కదా. మండు టెండలో ప్రజలు నిలబెట్టగాని కూర్చుండట కానీ స్వామి సహించలేకపోతుండిరి. ఒకసారి సిర్సిలో ప్రజలు మండుటెండలో కూర్చుండి ఎండ తీక్షతను అరకు చేయక భజన చేయుచుండా అకస్మాత్తుగా మేఘములు ఆవరించి వాతావరణం చల్లబడెను. అక్కడ సమావేశమైన ప్రజానీకమునకు చల్లని నీడ వసంగుటకై తన సంకల్పం మాత్రమున ఆకాశమునందు మేఘములు ఆవరించినవని స్వామి సెలవిచ్చిరి. భగవంతునికి అసాధ్యం వేది. భక్తులు మిక్కిలి శ్రద్ధాభక్తులతో అనుభవించు ఆనందానుభూతులను స్వామి పొందు సంతృప్తిని చూస్తూ స్వామి వెంట సంచారము చే అదృష్టం నాకు లభించినది. వైట్ ఫీల్డ్ వరకు స్వామి వెంట ఉండి అచ్చట శ్రీవారి వద్ద సెలవు గైకొని వెనుకకు మరలితిని. నేను వెళ్ళబోయే ముందు స్వామి నాతో, నీ ఒక్కడవే ఒంటరిగా వెళుతున్నావని తలంపకము, నేను నీతోనే ఉంటాను, మనం ఇద్దరం కలిసి వెళతాము అని నుడివిరి. ఇదే వారి సర్వ వ్యాపకత్వమునకు, అనంత శక్తికి, అపార అనురాగములకు నిదర్శనం. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.